Praise the Lord everybody, అందరికీ మర్నాథ. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలిషా. ఏమండి, మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం కదా, కొంతమంది చెప్తూ ఉంటారు, లేదా వార్తల ద్వారానో వింటూ ఉంటాము, ఫలానా వ్యక్తి చనిపోయి కాల్చే ముందు బ్రతికొచ్చాడు, లేదా మా తాత, మా తాతయ్య, మా అమ్మమ్మ ఇలా చనిపోయి ఆకాశంలో ఏవేవో చూశారు, యమభటులను చూశారు, ఇలా దూతలను చూశారు, పరలోకం చూశారని చెప్పి కథలు కథలుగా వింటూ ఉండేవాళ్ళం. ఇలా చనిపోయి తిరిగి మరలా బ్రతికే ఈ విధానాన్ని నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అంటారంట. అసలు చనిపోయిన వాళ్ళు తిరిగి బ్రతికే అవకాశం ఉందా? మన బైబిల్లో ఇలాంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా అంటే అవుననే అంటుంది మన వాక్యం. సో ఇలాంటి సంఘటనే కొలరాడోలోని బ్రియాన్నా లఫర్టే అనే ఒక ఉమెన్ 8 నిమిషాలు చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికిందంట. ఆ 8 నిమిషాల్లో ఆవిడ ఏం చెప్పిందో నేను ఈ వీడియోలో మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే ఇది బైబిల్కి అనుగుణంగా నిజమా కాదా అనేది కూడా మనం తెలుసుకుందాం విత్ బైబిల్ రెఫరెన్సెస్తో. ఓకేనా? సో మన వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈ రోజు మనం ఒక ఆశ్చర్యకరమైన అనుభవాన్ని పరిశీలించబోతున్నాం. ఒక ఆవిడ ఆమె కొన్ని నిమిషాల పాటు చనిపోయి తిరిగి బ్రతికింది అని చెప్తుంది. ఆ సమయంలో నా శరీరం బలహీనంగా కాకుండా చాలా తేలిగ్గా అనిపించింది. సమయం అనే మాటే లేదు అక్కడ, ఎక్కడికో వింతలోకానికి వెళ్ళినట్టు అనిపించింది అని చెప్పి ఆవిడ అంటుంది. ఈ అనుభవము విన్న తర్వాత మన మనసులో అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదండి. ఇది నిజంగా స్వర్గానికి వెళ్ళిందా ఈవిడ? బైబిల్లో ఇలాంటివి ఉన్నాయా? అసలు చనిపోయిన వెంటనే మన ఆత్మ ఏమి అనుభవిస్తుంది? ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి సాధారణంగా. ఇంకా ఆవిడ ఏం అనుభవించిందంటే, నేను చనిపోయిన తర్వాత నేను వెళ్ళిన లోకంలో చాలా రోజులు గడిపినట్టు నాకు అనిపించింది అని చెప్పి ఆవిడ ఇంకో విషయం చెప్పారు. అసలు నిజంగా చనిపోయి బ్రతికిందంటే ఆవిడ నిజంగా పరదేశకు వెళ్ళిందా లేదా పాతాళానికి వెళ్ళిందా? అసలు ఎక్కడికి వెళ్ళింది? బైబిల్ ప్రకారం చావు అనేది మన శరీరం మట్టిలోకి వెళ్ళడం, మన ఆత్మ దేవుని చెంతకు వెళ్ళడం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని చెప్పి ఉంటుంది. అంటే మనం చనిపోతే శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ మాత్రం మానవునికి ఇవ్వబడ్డ జీవ శ్వాసగా దేవునికి తిరిగిపోతుంది. అంటే దేవుని వద్దకు తిరిగి వెళ్ళిపోతుంది మన ఆత్మ. ఆవిడ చెప్పిన విషయాల ప్రకారం చాలా తేలికగా అనిపించింది నాకు, సమయం లేనే లేదు అని అంటుంది కదా. ఇది బైబిల్లో పేర్కొన్న ఆత్మల స్థితికి కొన్ని కోణాల్లో దగ్గరగా ఉంటుంది. ఎలా అంటే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2-4 వచనాలు చూస్తే, క్రీస్తునందున్న యొక్క మనుషుని నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమును కొనిపోబడెను, అతడు శరీరంతో కొనిపోబడినో నేను ఎరుగను, శరీరం లేక కొనిపోబడినో నేను ఎరుగను, అది దేవునికే తెలియను. అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను, ఆ మాటలు మనుషులు పలకకూడదు, అతడు శరీరంతో కొనిపోబడినో శరీరం లేక కొనిపోబడినో నేను ఎరుగను, అది దేవునికే తెలియను అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే ఇది సాధారణ మానవ అనుభవాలకు విభిన్నమైన స్థితి, శరీర బంధకాలకు భౌతిక సమయానికి మించి ఉన్న స్థానం ఇది. అంటే ఇది సాధారణ మానవ అనుభవాలకు భిన్నమైన స్థితి, శరీర బంధకాలకు భౌతిక సమయానికి మించి ఉన్న స్థానం. ఆవిడ చెప్పిన సమయం లేని అనుభవం బహుశా అది శరీరం బయట ఆత్మగత స్థితి అయి ఉండవచ్చు.
అది ఒక ఆత్మీయ యాత్ర, కానీ అది స్వర్గం కాదనటానికి లేదా నరకం కాదనడానికి మనకి ఇది పూర్తి స్పష్టమైన ఆధారంగా లేదు. బైబిల్ ప్రకారం చనిపోయిన తర్వాత రెండు దశలు ఉంటాయి. ఒకటి తాత్కాలిక స్థితి, అంటే ఇంటర్మీడియట్ స్టేట్. మానవుడి ఆత్మ శరీరం వదిలి తాత్కాలికంగా దేవుని దగ్గరికి లేదా నాశన స్థితిలోకి వెళ్తుంది. బైబిల్లోని ధనవంతుడు పేద లాజరు గురించి మనందరికీ తెలిసిందే. దరిద్ర ఆ స్థితిలో ఉన్న లాజరును, పేద లాజరును దేవదూతలు అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి తీసుకువెళ్ళిపోయారు. ధనవంతుడు నరకంలో పడి బాధపడుతున్న సంగతి మనందరం చూచి ఉన్నవారమై ఉన్నాము. అయితే శాశ్వత తీర్పు తర్వాత స్థితి అంటే దీన్ని ఫైనల్ స్టేట్ అంటారు. ఇంటర్మీడియట్ స్టేట్, రెండోది ఫైనల్ స్టేట్. ఇప్పుడు నేను చెప్పేది ఫైనల్ స్టేట్, శాశ్వత తీర్పు తర్వాత స్థితి. అంటే ప్రభు తిరిగి వచ్చినప్పుడు ప్రతి మనిషి శరీరంతో కూడిన పునరుత్థానంలో పాల్గొంటాడు. అప్పుడే శాశ్వత స్వర్గం లేదా నరకం నిర్ణయించబడుతుంది. అంటే ఏదైనా సరే దేవుడు వచ్చిన తర్వాత వీడు స్వర్గానికి వెళ్ళాలా, వీడు నరకానికి వెళ్ళాలా అన్న ఆ విషయం అనేది తెలపబడుతుంది, అంటే నిర్ణయించబడుతుంది అన్నమాట. మన అన్యులు చెప్తూ ఉంటారు, చనిపోయిన తర్వాత పునర్జన్మ ఉంటుంది, చనిపోయిన వాడు మళ్ళీ మరలా పుట్టాడు, అరే మీ తాత మరలా పుట్టాడు, మీ నాన్న మరలా పుట్టాడని చెప్తూ ఉంటారు. బైబిల్ ప్రకారం అది తప్పు. ఎవరికైనా ఒక్కసారే చావు ఉంటుంది, ఒక్కసారే జననం ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది, మనుషులకు ఒక్కసారి మరణం ఏర్పరచబడెను, తర్వాత తీర్పు అని. చాలా మంది అంటున్నారు ఆవిడ స్వర్గానికి వెళ్ళొచ్చిందేమో, అందుకే అక్కడ సమయం లేదు, అక్కడ చూసిన ఆవిడ చెప్పిన విషయాలన్నీ స్వర్గానికి చూసినట్టే చెప్తుంది అన్నట్టు అంటున్నారు. కానీ ఆవిడ అనుభవించింది శాశ్వత స్వర్గం కాదని మనం భావించవచ్చు. ఎందుకంటే బైబిల్ ప్రకారం స్వర్గం అనేది పరిశుద్ధుల కొరకు సిద్ధపరచబడిన స్థలం. అక్కడ దేవుని సింహాసనం, దేవదూతల గానము, పరిశుద్ధుల సమూహము ఉంటాయి. ప్రకటన గ్రంథంలో మనం 4వ అధ్యాయంలో ఇదంతా చదువుకోండి. ఆమె తన పాపములను గుర్తించి యేసుని స్వీకరించిన అనుభవం లేకపోతే అది నిష్కారణంగా స్వర్గం అనడం కష్టమే. ఒకవేళ ఆమెకు దేవుడు ఒక జ్ఞాపకార్థమైన అనుభవాన్ని ఇచ్చి ఉండవచ్చు ఆమె జీవితాన్ని మార్చుకోవడం కోసం. అంతేగాని స్వర్గంకి వెళ్ళొచ్చింది అలాంటి అని ఒట్టి అబద్ధాలు, అలాంటివి మనం నమ్మకూడదు. ఏదైనా సరే మనం బైబిల్ని ఆధారం చేసుకొని మనం పరిశీలించి పరీక్షించి తెలుసుకోవాలి. బహుశా ఆమె మరలా తిరిగి బ్రతికిందంటే అది దేవుని గొప్ప కృప. ఇలాంటి అనుభవాలను గమనార్హ సూచనలని చూడాలి. రోమా పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, ఆ దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఆ ఐశ్వర్యమును, ఆ సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? దేవుడు ఆమెకు ఇంకో అవకాశం ఇచ్చాడు, తన ప్రాణాన్ని యేసుని చేతిలో అప్పగించమని. ఇది దేవుని కృప అనుకోవాలి కానీ స్వర్గం చూసొచ్చింది అని చెప్పి చెప్పుకోవడానికి కాదు. దేవుడు మరలా ప్రాణం ఇచ్చింది అంటే నీ తప్పులు సరిదిద్దుకో అని చెప్పి దేవుడు రెండో అవకాశం ఇచ్చాడు ఆవిడికి. నేను ఎక్కడికో వెళ్ళాను, నా శరీరం లేదు, చాలా తేలికగా అనిపించింది, సమయం అనేది ఉండనే లేదు, అక్కడ శాంతి ఉంది కానీ భయం కూడా లేదు, నాకు అది ఈ లోకంలో అనిపించలేదు. ఇదంతా విని మనం షాక్ అవ్వచ్చు. కానీ మనం క్రైస్తవులం కాబట్టి మనం ఏదైనా సరే ఈ అనుభవాన్ని బైబిల్ ఆధారంగానే విశ్లేషించాలి. ఆవిడ అనుభవించిన సమయం లేనట్టు అనిపించడం మనకు తెలుపుతుంది. ఆమె భౌతిక శరీరం బంధనాల నుంచి విడిపోయి ఆత్మీయ స్థితిలోకి వెళ్ళింది. సో దీన్ని మనం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే మనం ఇటు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచి పెట్టి ప్రభువు వద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. అంటే మనం శరీరాన్ని వదిలితే మన ఆత్మ ప్రభువుని వద్దకు లేదా తీర్పు ఎదురుచూచే స్థితిలోకి ఉంటుంది. దీన్నే ఇంటర్మీడియట్ స్టేట్ అని పిలుస్తారు. ఆమె తేలిగ్గా అనిపించడానికి శరీర బరువు లేకపోవడం వలన ఆత్మస్థితి ద్వారా అయినదిగా మనం భావించవచ్చు. ఒకరికి గుండె ఆగిపోయింది, తిరిగి బ్రతికించడం అనేది శరీర శాస్త్రపరంగా సంభవించవచ్చు. కానీ ఆ సమయంలో గమనించే ఆత్మీయ అనుభవం అది దేవుని నుండి వచ్చిన ఒక సెకండ్ ఛాన్స్ అయి ఉండవచ్చు. బైబిల్లో చాలా మంది చనిపోయి తిరిగి బ్రతికిన వారు ఉన్నారు. కానీ అందరి వెనుక ఒక ఉద్దేశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, యేసు లాజర్ను బ్రతికించాడు, యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఉంది. పేతురు తబితను బ్రతికించాడు, అపోస్తల కార్యములు 9వ అధ్యాయంలో ఉంది. యేసు తానే మరణం నుండి లేచి బ్రతికి శాశ్వతంగా తిరిగి వచ్చాడు. ఈ సంఘటనలు ఒకే మాట చెబుతున్నాయి, దేవునికి మరణంపై అధికారం ఉంది అని. ఏదేమైనా సరే ఈ ఘటనని మనం చిన్నగా చూడకూడదు. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత ఏమవుతుందో మనకు ఒక రోజు తెలియనుంది. కానీ దేవుడు మనకు ముందుగానే సమాచారం ఇచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది. సో ఇంకా మనం ఉండగానే పాపాలను విడిచి యేసుని స్వీకరించాలి. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో ఏముంది? నేనే పునరుత్థానమును జీవమును, నన్ను నమ్మిన వాడు మరణించినను జీవించును అని చెప్పి. ఈ అనుభవం మనకు చెప్పే ముఖ్య విషయం, మనం మూడో వ్యక్తిగా విని మర్చిపోకూడదు. మనం మన జీవితం ఏ దశలో ఉన్నా యేసుని ఆత్మగా రక్షకుడిగా స్వీకరించాలి. అప్పుడే మనకి పరలోక ప్రాప్తి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, చనిపోతే ఏమవుతుంది అన్న దాని మీద మనం అనేక ఊహలు చెప్పొచ్చు. కానీ బైబిల్ సత్యాన్ని మాత్రమే అంగీకరించాలి. ఈవిడ అనుభవం ఒక హెచ్చరిక గాని సూచన గాని అయి ఉండవచ్చు. అంతేగాని ఆవిడ ఏమన్నా కారణ జన్మురాలు మాత్రం కాదు. మన జీవితంలో దేవుణ్ణి కలుసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, యేసు ప్రభు చెప్పాడు యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గము, సత్యము, జీవము, నా నుండి కాకుండా తండ్రి వద్దకు ఎవరునూ రారు అని. అంతేకాదు, ఇది మనకి ఒక అవకాశమే కావచ్చు నాశన మార్గం నుంచి యేసు ద్వారా విముక్తి పొందడానికి. కాబట్టి ఈ వీడియోని మీరు ఇప్పటి వరకు చూశారంటే దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నమ్మండి. మీరు ఇంకా యేసుని స్వీకరించకపోతే ఇది మీకు సందేశం లాంటిది. ముందు జాగ్రత్త పడితే చాలు, తర్వాత భయపడాల్సిన అవసరం ఉండదు. ఒక్కటే, ఆయన పరలోక రాజ్యం చేరాలంటే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీవే జీవదాతవు, నీవే మార్గము, నీవే నా రక్షణ, నన్ను చావు నుంచి నరకం నుండి కాపాడు తండ్రి, నీదైన వాటిని చెయ్యి, యేసు నామములో ప్రార్థించుచున్నాము, ఆమేన్ అని చెప్పి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా కరుణామయుడు మన పాపాలను క్షమించి ఖచ్చితంగా మనకు పరలోక రాజ్యం ఇస్తాడు. మనం చేయవలసిందల్లా ఒకటే, మరలా పాపం వైపు తిరిగి చూడకూడదు. అప్పుడే పరలోక రాజ్యానికి చేరగలం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృష్టితో మరొక అంశంతో మీ ముందుంటాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరణాత.